నమస్కారం అండి. నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. నేను నా వీడియోల్లో శారీరక Health కి సంబంధించినటువంటి, గుండె ఆరోగ్యానికి సంబంధించినటువంటి, మానసిక ఆరోగ్యానికి సంబంధించినటువంటి వీడియోలు చాలా వరకు చేస్తూ ఉంటాను. మీరు చూస్తూ ఉంటారు కూడా. సో ఈ మనకి శరీరానికి ఎక్సర్సైజ్, శరీర ఆరోగ్యం ఎంత ముఖ్యమో మానసిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యమో అని చెప్పి గట్టిగా నమ్మి ఆచరించేవాడిని నేను. కాబట్టి వీటిల్లో జనాల్లో ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి చేసేటటువంటి వీడియోలు. సో అందుకని ఇలాంటి పేషెంట్స్, మానసిక కష్టాల్లో ఉన్న పేషెంట్ నా దగ్గర రావడం బాగా జరుగుతూ ఉంటుంది. సో ఎక్కువ మంది వారానికి ఒకళ్ళిద్దరిని చూస్తుంటే వాళ్ళు ఏంటంటే ప్యానిక్ అటాక్ అంటే తీవ్రమైనటువంటి ఆందోళన, భయం, ఎక్కువ ఆందోళన, తీవ్రమైనటువంటి భయము, ఆందోళనతో రావడం జరుగుతూ ఉంటుంది. అడ్మిట్ అవ్వాల్సిన అవసరం పడుతూ ఉంటుంది. హాస్పిటల్కి ఏ అర్ధరాత్రో వచ్చి వాళ్ళు నేను అడ్మిట్ అవుతాను వాళ్ళు అడుగుతారు. వాళ్ళు ఎందుకు? వాళ్ళు అంత తీవ్రమైనటువంటి ఆందోళనకు గురై ఉన్నారు కాబట్టి. సో వీళ్ళకి సరే ఒక అబ్జర్వేషన్ పెడతాము, వాళ్ళకి ఏవో మందులు ఇస్తాము, వెంటనే కాస్త బీపీ అవన్నీ తగ్గి డిశ్చార్జ్ అయ్యేటప్పుడు వాళ్ళకి డాక్టర్గా నా బాధ్యత ఏంటంటే అడుగుతాం, ఎందుకు వచ్చామంటే యూజువల్గా ఎలా ఉంటే అర్ధరాత్రి భార్యాభర్తల మధ్య కీచులాటలు కానివ్వండి, ఇలా పిల్లల మీద అరవడము, ఇట్లాంటివేవో ఒక ఎమోషనల్ అవుట్బర్స్ట్, తీవ్రమైనటువంటి ఎమోషన్కి గురయ్యి వాళ్ళు తన తన కంట్రోల్ తప్పి మాట్లాడటము, సో అది ఎస్కలేట్ అయిపోయి సడన్గా ఇంకా వీళ్ళు ఫెయింట్ అవ్వడం జరుగుతుంటుంది. అట్లాంటివి ఏవో జరిగి తిరిగి హాస్పిటల్కి అడ్మిట్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు డిశ్చార్జ్ అయ్యేటప్పుడు నేను వాళ్ళతో మాట్లాడిన దాంట్లో మందులతో భాగంగా మందులు తక్కువ, ఎక్కువ వాళ్ళకి ఇలాంటి సిట్యువేషన్ హ్యాండిల్ చేయడం ఎలాగా అని వాళ్ళకి నేర్పడం అనేది ట్రీట్మెంట్లో భాగం. సో దాన్ని యాక్చువల్గా సైకాట్రీ వాళ్ళు ఎక్కువ చూస్తుంటారు. దాన్ని డైలెక్టికల్ బిహేవియర్ థెరపీ, DBT అంటారు. బేసికలీ వాళ్ళలో క్రైసిస్ మేనేజ్మెంట్ అంటే మన జీవితంలో మనకు గనక క్రైసిస్ అంటే ఒక ఎమర్జెన్సీలో ఎమోషనల్ సోషల్ ఎమర్జెన్సీ వచ్చినట్లయితే మనల్ని మనం నియంత్రించుకోవడం ఎట్లా అనేటటువంటిది ఒక స్కిల్. అది మనం యువతకి, ప్రజలకి చెప్పడం మా బాధ్యత. నేర్చుకోవడం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఎంతో అవసరం. ఇప్పుడు ట్యాబ్లెట్లు పెడతాము, ఆందోళన తగ్గే ట్యాబ్లెట్లు పెడతాము. ఎంతకాలం వాడతారు? ఇదేమి పర్మనెంట్గా వాడాల్సిన మందులు కావే. ఇదేమి షుగర్, బీపీయో, కొలెస్ట్రాలో, గుండె జబ్బుకో కాదు కదా. ఇది మనకి ఒక క్రైసిస్ వచ్చినప్పుడు మనం నియంత్రించుకోలేకపోయాము, అది తగ్గుతుంది. తగ్గి కొంచెం సెటిల్ అయ్యేదాకా మందులు మ్యాక్సిమం నెల 2 నెలల మందుల తర్వాత వాళ్ళకి ఇట్లాంటివి నేర్పించడం అనేది ఒక డాక్టర్ కింద నా బాధ్యత. తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా పేషెంట్లకు ఉంటుంది. చెప్తాం అనుకోండి, అఫ్కోర్స్ వాళ్ళు మందులు రాసినా వాళ్ళు మందులు ఇష్టపడరు, ఎవరు కూడా ఇష్టం పడాల్సిన అవసరం కూడా లేదు. ఈ స్కిల్స్ వాళ్ళకి ఎంతో ఉపయోగపడతాయి. So coming back to the point, ఎవరన్నా సరే మనము మామూలుగా ఉన్నప్పుడు సడన్గా ఇంకొకరితో ఒక ఆర్గ్యుమెంట్లోకి దిగో, ఇంకొకరితో కోపంగా మనం మాట్లాడినప్పుడు వాళ్ళు తిరిగి కోపంగా మాట్లాడితే ఇది సిట్యువేషన్ ఎస్కలేట్ అయిపోయి మనం నియంత్రించుకోలేని పరిస్థితుల్లోకి పోయినప్పుడు మనల్ని మనం ఎట్లాగా సిట్యువేషన్ డిఫ్యూజ్ చేయాలి, మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి అనేటువంటి ప్రధానం. ఇంకోళ్ళ గురించి మనం కాదు, మన నుంచి మనం ఏమి చేయడం ద్వారా మన మనం కాపాడుకోగలం, మన మానసిక సంతులత, మానసిక బ్యాలెన్స్ని మనం ఎలా కాపాడుకోగలము అనేటటువంటి స్కిల్ తెలుసుకోవడానికి 6 పాయింట్లు ఉంటాయి. ఏమిటి? మొదట మనం వెంటనే ఏం జరుగుతోంది అనేటటువంటిది కోపం నుంచి ఒక్క నిమిషం బయటికి రావాలి ఫస్ట్ది. దాన్ని ఏమంటారు? స్టాప్. స్టాప్ అనేటటువంటి స్టాప్ అంటే ముందు మనం రియాక్ట్ అవ్వడం ఆపి ఏం జరుగుతుందో ఒక్క నిమిషం ఆగాలి, మాట్లాడటం ఆపేయాలి. సో మనం ఆపుతాం, వాళ్ళు తిడుతుంటారు, వాళ్ళు అరుస్తుంటారు, కానీ మన సైడ్ నుంచి మనం సిట్యువేషన్ ఎస్కలేట్ కాకుండా ఇంకొకరిని ఇంకొక మాటో, ఇంకొకరిని హర్ట్ చేసే మాటో, అరుపో, దెబ్బలో ఇవి వేయకుండా ముందు మనం ఆగాలి. ఫస్ట్ ఆగు అనేటటువంటిది ఫస్ట్ది. రెండవది ఒక్క క్షణం ఆలోచించాలి. నేను ఈ దెబ్బో ఈ మాటో గట్టిగా అనడం వల్ల వాళ్ళు 4 మాటలనే అవకాశం ఉంది కదా. ఈ మాటల యుద్ధంలో ఈ మన అన్న మాటలు ఇప్పుడు వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు కదా జీవితాంతము. ఆ తర్వాత కొన్ని నెలలు సంవత్సరాలు దీని పర్యవసానం నేను ఫేస్ చేయాలి కదా, అది సింపుల్ లాజిక్ కదా అనేస్తే మనకి ఎంతో హ్యాపీగా ఉంటుంది. గట్టిగా అన్నాను, బాగా చేశాను అని చెప్పి. కానీ మీరు ఆ క్షణంలో ఒక్క క్షణికానందం గురించి ఆ తర్వాత కొన్ని నెలలు సంవత్సరాలు కోర్టు కేసులు కూడా పోవచ్చు. ఇలా అవుతాయి కదా. ఒక ఇద్దరు మనుషులు తిట్టుకుని ఆ తర్వాత ఆ తిట్ల వల్ల వచ్చినటువంటి యాక్షన్స్ వల్ల తిట్టే పోదు కదా. తిట్టిన తర్వాత ఇంటికి వెళ్ళి ఇంకా పనులు చేస్తారు వాళ్ళు, వీళ్ళు ఇంకో పనులు చేస్తారు, కోర్టు కేసులకు పోతారు, జీవితాంతం కోర్టు చుట్టూ తిరగాల్సిన అవసరం రావచ్చు కదా. ఒక 2-3 నిమిషాల పాటు ఇద్దరు మనుషులు అరుచుకున్న నియంత్రణ కోల్పోవడం వల్ల సో ఇవన్నీ జరగచ్చు. నేను మాట్లాడకపోవడం ఎంత ముఖ్యమో, మాట్లాడితే ఎంత నష్టమో, అది రెండో పాయింట్. ఒక్క క్షణం మనం ఆలోచించాలి. మూడోది, సిట్యువేషన్లో కాదు, సిట్యువేషన్ అయిపోయిన తర్వాత మనం కామ్ చేసుకోలేకపోవడం కూడా మనకి బ్యాలెన్స్ తప్పడంలో భాగమే కదా. సరే, ఇది అయిపోయింది, మనం ఆవేశంతో కోపంతో ఊగిపోతున్నాము, కళ్ళు తిరుగుతున్నాయి, బీపీ పెరుగుతూ గుండె దడ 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 కొట్టుకున్నట్టుగా తెలుస్తుంది, చేతులు వణికిపోతున్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు బాత్రూంలోకి వెళ్ళి కాస్త ముఖం కడుక్కున్నట్లయితే, చల్ల నీళ్లతో ముఖం కడుక్కున్నట్లయితే సిస్టమ్ కూల్ అవుతుంది. ఇది మూడో పాయింట్. సో ఇదంతా అయిపోయిన తర్వాత మనం మాట్లాడకుండా సిట్యువేషన్ డిఫ్యూజ్ చేసాం అనుకోండి, లేదా పక్క గదికి వెళ్ళి బాత్రూమ్కి వెళ్ళి తలుపేసుకుని ముఖం చల్లనీళ్ళతో కడుక్కోవడం ఒకటి, ఇది కూడా అయిపోయింది. తర్వాత ఈ ఈవెంట్ నుంచి కొంత దూరం వచ్చింది, మనకు కొంత టైం వచ్చింది అనుకోండి, అప్పుడు మనల్ని మనం ఆ కోపం యొక్క ఆలోచనల నుంచి మనం బయటపడవేయడం ఎట్లా అనేటటువంటిది ఇంకొక స్కిల్. సో ఆ ఆలోచనలు కాకుండా మనల్ని మనం బలవంతంగా మైండ్ అదే తిప్పుతుంటుంది, వాడు అలా అన్నాడు, వాడు అలా అన్నాడు, వాడు ఇలా చేశాడని కాకుండా ఆ లూప్ నుంచి బయటకు మైండ్ని లాగడానికి మనల్ని మనం ఎలా డిస్ట్రాక్ట్ చేసుకోవాలి అనేటువంటి. ఎలాంటిది, ఇంకొక పని మనకి బాగా నచ్చింది, ఇంకొక పని అంతే ఇంటెన్స్గా చేయాల్సిన పని, ఒక డ్రైవ్కి వెళ్ళడము, లేకపోతే అంత అటెన్షన్ కావాల్సి, డ్రైవ్కి వెళ్తాం డేంజరస్ కావచ్చు, బట్ అంత అటెన్షన్ కావాల్సింది, అంత కోపంలో డ్రైవ్ చేయడం గురించి కాదు, మనకి అంత అటెన్షన్ పెట్టేటటువంటి పని ఇంకోటి ఏదో చేయడం ద్వారా. లేదా మనకి ఐదో పాయింట్, మనకి ఎంతో నచ్చినది, మన కామ్ చేసేది, మనకు నచ్చిన పాట వినడం ద్వారా, మనకు నచ్చిన ఫోటో చూడడం ద్వారా, మనకు నచ్చిన వాసన ఒక అగరత్తు వెలిగించడం ద్వారా, మనకు నచ్చిన పువ్వును వాసన చూడడం ద్వారా మనకి ఇంద్రియాలు ఉండేది, వాసన, టేస్ట్, టచ్ ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో వాటికి సూదింగ్ ఉండేటటువంటి పనులు చేయడం సిస్టమ్ కూల్ అవుతుంది. ఇకపోతే చివరి పాయింట్, ఎంత గొడవ వచ్చినా ఇది పోయేదే, రేపు మళ్ళీ కొత్త రోజు వస్తుంది అనేటటువంటిది. సో ఇదంతా అయినా కూడా మన బ్యాక్గ్రౌండ్ ఏమనుకోవాలి, ఏది అంటే మనం అఘాయిత్యం చేసుకోకుండా ఎంత తీవ్రమైన గొడవ అయినా అవనివ్వండి, ఇవన్నీ కూడా వచ్చిపోయేవే, ఇది ఏది గొడవ పర్మనెంట్ కాదు. మనం ఒక్క ఈ గంట మనల్ని మనం నియంత్రించుకుంటే, ఏ అఘాయిత్యం చేయకుండా, మనం కొన్ని కొట్టకుండా, వాటితో దెబ్బలు తినకుండా, మనల్ని మనం హాని చేసుకోకుండా ఉండడానికి ఈ ఒక్క గంట నేను ఓపిక పడితే అయిపోయింది, ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. కాబట్టి ఒక్క గంట ఓపిక పట్టు, ఒక్క గంట, ఈ ఒక్క గంట ఓపిక పట్టు, ఆ తర్వాత నేను మనసు కామ్ అవుతుంది అనేటటువంటిది మనకు మనం గుర్తు చేసుకోవడం. ఇవి 7 పాయింట్లు. ఒకటి, మనల్ని మనం ఆపుకోవడం. 2, ప్రోస్ అండ్ కాన్స్ మనం చేయడం ద్వారా ఈ యాక్షన్స్ యొక్క రియాక్షన్ నేను తర్వాత అనుభవించాలి, ఇప్పుడే మనం జాగ్రత్తగా ఉంటే బెటర్ అనేటటువంటి ఆలోచన. మూడోది, కోల్డ్ వాటర్ ముఖం మీద వేసుకోవడం. నాలుగవది, మనకు నచ్చిన ఇంకొక పని, మన అటెన్షన్ పూర్తిగా ఇంకొక కావాల్సినటువంటి ఇంకొక పని చేయడం ద్వారా. లేదా ఐదో పాయింట్ ఏంటంటే మనకి సెన్సెస్ని కూల్ డౌన్ చేసేటటువంటి పాటో, తిండో, లేకపోతే మనకు నచ్చినటువంటి అగరత్తు వెలిగించుకోవటమో, మనకు నచ్చినటువంటి దుప్పటి కప్పుకొని మెత్తటి దుప్పటి కప్పుకొని పడుకోవడము. ఆరో పాయింట్, మన సెన్సెస్కి నచ్చినటువంటి సూదింగ్ చేయడానికి మనకి వచ్చిన పాటో అలాంటిది ఏదో వినడం. ఆరోది, ఒక్క గంట ఓపిక పట్టు అని మనం గుర్తు చేసుకోవడం. ఇవి 7 పాయింట్లు. ఈ 7 పాయింట్ల ద్వారా క్రైసిస్ మేనేజ్మెంట్లో భాగంగా ఇవి నా సొంతది కాదు, ఇది చెప్పినట్టుగా DBT, dialectical behavioural therapy అనేటువంటి ఒక సైంటిఫిక్ పద్ధతిలో చేసేటటువంటి కౌన్సిలింగ్లో భాగంగా కౌన్సిలర్స్ ఇచ్చేటటువంటి ఇదే ఈ 7 పాయింట్లు అండి. ఇవి సైంటిఫిక్గా సైకాలజిస్టులు చేసేటటువంటి కౌన్సిలింగ్లో భాగంగా చేసేటటువంటి ఈ పాయింట్సే మీకు నేను చెప్తున్నాను ఇప్పుడు. హోప్ ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నానండి. నమస్కారం.